చిట్టిబాబు కోడి పలావ్, కాకినాడ వారి చిట్టిబాబు కోడి పలావ్ ఇప్పుడు మన వైజాగ్లో కూడా దొరుకుతుంది. ఎక్కడ అనుకుంటున్నారా? దొండపర్తి దగ్గర వీళ్ళ బ్రాంచ్ అయితే కొత్తగా ఓపెన్ చేశారనమాట. ఇక్కడ వీళ్ళ packing చూసారా, అసలు ఎంత నీట్గా ఉందంటే, నేను ఇంతవరకు వైజాగ్లో ఇలాంటి packing అయితే నేను చూడలేదు. అది కూడా పేపర్ packing. చూస్తున్నారు కదా, ఎక్కడా కూడా ఎలాంటి లీకేజ్ లేకుండా చాలా నీట్గా ప్యాక్ చేశారు. సో ఇది నచ్చి నేను ఇది వీడియో తీసి మీ అందరికీ చూపిద్దామని చెప్పి నేను అయితే వీడియో చేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఆ పేపర్ మీద కూడా వాళ్ళకి ఒక అడ్వాంటేజ్, చక్కగా వాళ్ళ ఫోన్ నెంబర్ అన్ని కూడా. మామూలుగా బిర్యానీ ప్యాకింగ్స్ వాటి మీద వాళ్ళు వేసుకోవడానికి అవ్వదు, ఓన్లీ కవర్స్ మీద తప్ప. అలాంటిది ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ పేపర్ packing వల్ల దాని మీద అడ్రస్ కూడా వాళ్ళు వేసుకోవచ్చు. అండ్ టేస్ట్ కూడా బాగానే ఉంది. అండ్ చూస్తున్నారు కదా, లీకేజ్ అవ్వకుండా పేపర్, మళ్ళీ పేపర్ ప్లేట్, మళ్ళీ ఇస్తరాకు వేసి అప్పుడు వాళ్ళు ఫుడ్ అనేది ప్యాక్ చేశారనమాట. చాలా బాగా అనిపించింది. సో మీ అందరికీ చూపిద్దామని చెప్పి ఈ చిన్న వీడియో. అలాగే టేస్ట్ కూడా బాగానే ఉందనుకోండి. పీసెస్ ఎక్కువ ఉన్నాయి, రైస్ కొంచెం తక్కువగా ఉంది. నార్మల్గా అయితే బిర్యానీస్లో ఒక రెండు పీసెస్ వేసి మిగిలిందంతా ఇంత రైస్ వేస్తాడు కదా, వీళ్ళు అలా కాదు. బాగా అనిపించింది టేస్ట్ వైజ్ కానీ వాళ్ళ packing wise కానీ అంతా కూడా బాగా అనిపించింది నాకు. ఇక్కడ వచ్చేసి చికెన్ వింగ్స్ అన్నమాట. చికెన్ వింగ్స్ కూడా చూసారా, పేపర్ ప్లేట్ దాంట్లో లోపల ఇస్తరాకు వేసి అలా ప్యాక్ చేశారనమాట. బాగుంది కదా వీళ్ళ ఐడియా అనేది.
గుడ్డు, ఉడకపెట్టిన గుడ్డు తొక్క తీయకుండా, ఇప్పుడు తొక్క తీసుకొని తినాలి మనం.
బాగుంది కదా వీళ్ళ ఐడియా. నార్మల్గా అయితే బిర్యానీలో గుడ్డు వేసేస్తారు. సో అలా వేసినా ఓకే, ఇలా ఇచ్చినా ఓకే, ఏదైనా వెళ్ళేది మన కడుపులోకే కాబట్టి. దీని పక్కన చిట్టి రత్నాలు, నా ఫేవరెట్ షాప్ అనమాట. అసలు చిట్టి ముత్యాల రైస్తో చేస్తారు, నాకు చాలా బాగా నచ్చుతుంది. అండ్ ఈ చిట్టిబాబు కోడిపలావ్ వచ్చిన తర్వాత వీళ్ళ ఫుడ్ packing కూడా మారిపోయింది. మొత్తం చక్కగా పేపర్తోనే వాళ్ళు కూడా ప్యాక్ చేస్తున్నారు.